హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సీజన్లో దొరికే ఫస్ట్ మామిడికాయలతో నోరూరించే మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్కెట్లో దొరికే టెంకు కట్టని పచ్చి మామిడికాయలతో ఇలా పచ్చడి చేసి చూడండి, నెల రోజుల వరకు ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి వేడివేడి అన్నంలోకి, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. అంతేకాదండి, ఇడ్లీ దోశలోకి కూడా అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి కోసం నేను ఇక్కడ మూడు పచ్చి మామిడికాయలని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ ముక్కల పచ్చడికి రెండు మామిడికాయలని తీసుకొని పైన తొక్కు తీయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మూడో మామిడికాయ పైన ఉన్న తొక్కు తీసేసి ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని చిటపట అనేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర పచ్చివాసన పోయి మంచి అరోమా రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువ దోరగానే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, తాలింపు దినుసులు ఇలా దోరగా వేగిన వెంటనే ఇప్పుడు ఇందులో పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పైన పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిటపట అనేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కలపడానికి వెడల్పుగా ఉండే గిన్నెలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే మామిడికాయ తురుము కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయినా సరే వేసుకోవచ్చండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి వేసుకుని బాగా కలపాలి. మామిడికాయ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేలా కలపాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి.
తాలింపు అంతా కూడా వేసుకున్న తర్వాత పచ్చడికి బాగా పట్టేలా కలుపుకోవాలండి. వావ్, చూడండి, చూస్తుంటేనే నోట్లో నుండి నీళ్లు ఊరుతున్నాయి కదండి. అంతే అండి, మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అండి. ఇలా కలిపిన పచ్చడిని ఒక రోజంతా అలా వదిలేసి నెక్స్ట్ డే తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ డేకి పచ్చడి మంచిగా ఊరి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా తయారు చేసుకున్న మామిడికాయ ముక్కల పచ్చడిని చిన్న జాడీలోకి కానీ జార్లోకి కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. పచ్చడి కలిపిన తర్వాత ఇలా గిన్నెలోకి అన్నం వేసుకుని కలిపి తినడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.